భర్త, కొడుకు, కోడలు మరణించాక ఎస్వి రంగారావు గారి భార్య ఎన్ని కష్టాలు పడిందో తెలుసా మీకు? ఎస్వి రంగారావు జీవితం గురించి, ఆయన సినిమాల గురించి, అలాగే వ్యసనాల గురించి అనేక ఆర్టికల్స్లో ఇప్పటికీ ప్రచురితం అవుతూనే ఉంటాయి. ఎస్వి రంగారావు గారు తన నటనా జీవితంలో ఓ శిఖ శిఖరంలా ఎదిగారు. ఆయన స్థాయిని చేరుకునే నటీనటులు ఆ తర్వాత కాలంలో పుట్టనే లేదంటే అతిశయోక్తి కాదు. ఆయన చనిపోయిన విధానం కూడా మనకు తెలిసిందే. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఆయన జీవిత భాగస్వామి లీలావతి భర్తను కోల్పోయిన తర్వాత కొడుకును కోడల్ని కూడా కోల్పోయి ఒంటరిగా మనవడిని పెంచుతూ ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కొన్నారు అనే విషయం బయట ప్రపంచానికి తెలియదు. ఎస్వి రంగారావు పంతొమ్మిది వందల నలభై ఏడులో లీలావతిని వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు సంతానం కాగా అందులో ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. రంగారావు బతుకున్నన్ని రోజులు బాగానే సంపాదించారు. పెద్ద ఆర్టిస్టుల కన్నా నాలుగు రెట్లు ఎక్కువగా రెమ్యునరేషన్ తీసుకుని బాగానే కూడబెట్టారు. రామారావు, నాగేశ్వరరావులనే బీట్ చేసిన ఘనత ఎస్వీఆర్ది. అయితే కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జూలై పద్దెనిమిదిన ఆయన గుండెపోటుతో మరణించిన తర్వాత అసలు కష్టాలు మొదలయ్యాయి ఆయన కుటుంబానికి. ఎస్వి రంగారావు బతుకున్నప్పుడే కొడుకుకి మాత్రమే పెళ్లి చేశారు. ఆయన కన్నుమూశాకే వారి జీవితం కష్టాలను ఎదుర్కోవడం మొదలుపెట్టింది. ఆయన వారసులు ఎవరూ నటనలోకి రాలేదు. అలాగే ఎలాంటి ఉద్యోగం సద్యోగం లేదు. రంగారావుతోనే సంపాదన ఆగిపోయింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఎస్వి రంగారావు కోడలు ఒక ప్రమాదంలో కన్నుమూసింది. ఆ తర్వాత సరిగ్గా ఏడాదికి ఎస్వి రంగారావు చనిపోయిన అదే డేట్న, అంటే పద్దెనిమిది జూలై పంతొమ్మిది ఎనభై తొమ్మిదిన రంగారావు కొడుకు కూడా కన్నుమూశారు. తండ్రి చనిపోయిన అదే డేట్లో అదేవిధంగా గుండెపోటుతో కన్నుమూశారు. భర్త చనిపోయిన దుఃఖాన్ని దిగమింగుకొని జీవితాన్ని వెల్లదీస్తున్న లీలావతికి కొడుకు కోడలు కూడా మరణించడంతో తీవ్ర క్షోభకు గురైంది. అయినా కూడా వారికి కలిగిన ఏకైక సంతానాన్ని ఆమె పెంచింది. ఎస్వి రంగారావు చనిపోయిన ఇరవై ఆరు ఏళ్లకు లీలావతి కూడా కన్నుమూసింది. అప్పటి వరకు మనవడిని పెంచింది. అలాగే ఇద్దరు కూతుళ్ళ పెళ్ళిళ్ళు కూడా చేసింది. ఆస్తులన్నీ కరిగిపోయాయి. అంతా పోయినా కొంత మిగిలింది. కానీ ప్రస్తుతం ఎస్వి రంగారావు మనవడికే నా అన్న వాళ్ళు లేరు. బంధువుల సహాయంతో జీవితంలో బాగానే సెటిల్ అయ్యాడు ప్రస్తుతం. కానీ లీలావతి మాత్రం అతడిని పెంచడానికి అనేక ఇబ్బందులు పడింది. కోట్లలో ఉండే ఆస్తులన్నీ కూడా మెల్లిమెల్లిగా కరిగిపోతూ వచ్చాయి. అందరి పెళ్ళిళ్ళు చేసి అందరినీ సెటిల్ చేశాక రెండు వేల సంవత్సరంలో లీలావతి కన్నుమూసింది.